హలో పీపుల్, ఈరోజు మీ ముందుకైతే 150 గజాలలో 30 ఫీట్ రోడ్కి ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి 2 BHK ప్లానింగ్తో కట్టినటువంటి బెస్ట్ ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకొచ్చాను. పార్కింగ్ కూడా చాలా పెద్దగా అయితే ఉంది. దాంతోపాటు ఇంటికి వచ్చేసి మీకు ఎలాంటి వాటర్ ప్రాబ్లం ఉండకుండా ఇండిపెండెంట్ బోరు, సంపు, సంపుతో పాటు పైన వాటర్ ట్యాంకు, మిషన్ భగీరథ వాటర్ కూడా వస్తుంది. సో మీకు వాటర్ ఇష్యూ అంటే ఏం ఉండదు ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ హౌస్ వచ్చేసి 2 BHK ప్లానింగ్తో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఓపెన్ కిచెన్, అదేవిధంగా హాల్, ఒకటి చిల్డ్రన్ బెడ్రూమ్, ఒకటి వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్, మీకు పూజ రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి బెడ్రూమ్కి వచ్చేసి మీకు అటాచ్డ్ టాయిలెట్స్ అయితే ఇచ్చారు. సో ఇల్లు వచ్చేసి చాలా బాగుంటుంది, మీరు క్లియర్గా చూసుకోవచ్చు. మీకు మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా అయితే రావడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఇల్లు ఉందో మీకు ఇక్కడ ఎలాంటి చెరువులు కానీ కుంటలు కానీ ఏం లేవు friends. No FTL zone, no buffer zone అని చెప్పొచ్చు. సో హైడ్రా సేఫ్ అని చెప్పొచ్చు. ఈ మధ్య కాలంలో చాలామంది భయపడుతున్న విషయం హైడ్రా గురించి ఫ్రెండ్స్. ఏదైతే ఇక్కడ కన్స్ట్రక్షన్ చేశారో ఇక్కడ ఎలాంటి చెరువులు కానీ కుంటలు కానీ ఏం లేవు ఫ్రెండ్స్. సో హైడ్రా సేఫ్ అని చెప్పొచ్చు. అదేవిధంగా ఇంటి పైన మీకు 80 to 90% bank loan వస్తుంది. ఏ బ్యాంక్లో అయినా తీసుకోవచ్చు. సో అదేవిధంగా మీకు ఎలాంటి సిబిల్ ప్రాబ్లం ఉన్నా కూడా, ఎలాంటి సెటిల్మెంట్లు ఉన్నా కూడా మనం లోన్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాపర్టీ మన మహబూబ్ నగర్ టౌన్లో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి సైట్కి రావచ్చు. Thank you, thank you very much.